హాయ్ అండి, ఎటువంటి శనగపిండి ఏమీ లేకుండా ఫైవ్ మినిట్స్లో మిల్ మేకర్ ఫ్రై. ఏంట్రా ఫైవ్ మినిట్స్లో అనుకుంటున్నారా? ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను రండి. ముందుగా కొన్ని మిల్ మేకర్ని నీటిలో నానబెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఆవాలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర తక్కువైనా పర్వాలేదు. ఇప్పుడు కొన్ని ఆవాలు, మీరు ఇష్టపడితే కనుక కరివేపాకు వేసుకొని, లేదంటే మైనస్ చేయండి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. సాల్ట్ తగ్గించేయండి, ఎక్కువ వేయొద్దు. హాఫ్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ రెండు కొన్ని ఒక ఫైవ్ మినిట్స్ కలిపేటట్టు కరిగేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కరిగేటట్టుగా కలుపుకున్నాక బిర్యానీ మసాలా పౌడర్ అవైలబుల్గా ఉంటే అదే వేయండి, లేదంటే చికెన్ మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. బిర్యానీ మసాలా పౌడర్ అయితేనే ఫ్లేవర్ బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి చాలు. వేసుకొని ఈ మొత్తం అన్నీ బాగా కలుపుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదండి, అవి బాగా పిండేసి ఆ ఆయిల్లోకి తీసేసుకోండి. ఎటువంటి వాటర్ కట్టా ఏమి వేయనక్కర్లేదు. ఇప్పుడు బాగా కలిపేసుకోండి ఆయిల్లో వేసి. ఇలా బాగా కలుపుకున్నాక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ మీరు మూత పెట్టుకొని మగ్గించి ఆ తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేగనివ్వండి. ఆయిల్ కట్ట ఏం వేయద్దు, ఇలా ఫ్రై అవుతే చాలు. చూసారు కదా, ఇలా ఫ్రై అయినాక ఒక బౌల్లోకి తీసుకొని ఏ పప్పులో కట్ట పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మరి అండి, మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.